నమస్తే, welcome to hit TV. నేను మోనిక. ఈరోజు మనతో టీడీపీ అధికార ప్రతినిధి AS Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడి అంటే రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయాల గురించి సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారండి?
బాగున్నామా?
టీడీపీ పార్టీ నుంచి ఎక్కువగా వినిపిస్తున్న పేరేంటంటే గంటా శ్రీనివాస్ గారి స్టోరీ. అసలు ఏంటి సార్, ఆయన ఇప్పుడు 3 సంవత్సరాల క్రితం రాజీనామా లేఖను నేను ప్రకటిస్తే ఇప్పుడు ఆమోదించడం ఏంటని jagan గారి మీద అలాగే speaker tammineni గారి మీద ఫైర్ అవ్వడం జరుగుతుంది. అసలు ఏంటి స్టోరీ?
ఇప్పుడు స్పీకర్ ఫార్మేట్లో రాజీనామా ఇచ్చిన తర్వాత ఇప్పుడు అనేక తెలుగు రాష్ట్రాలు, ఇరు తెలుగు రాష్ట్రాలు కానీ ఇతర రాష్ట్రాలు కానీ చూస్తున్నాం. ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి జంప్ అయిన వాడు పేరుకు రాజీనామా చేసిన తర్వాత ఆబ్వియస్లీ ఆ స్పీకర్ అనేవాడు అధికార పార్టీకి చెందినవాడే ఉంటాడు కాబట్టి కాలయాపన చేస్తూ ఈ యొక్క పదవీ కాలం పూర్తయ్యే ముందు ఆమోదింపజేస్తే మళ్ళీ ఎన్నికలకు పోకుండా ఉంటుంది కాబట్టి ఎన్నికలు రాకుండా జాగ్రత్త పడతారు వాళ్ళు, అధికార పక్షం వాళ్ళు. ఇప్పుడు 2 నెలలే ఉంది కదా, ఇప్పుడు ఆమోదించి ఏం లాభం, ఆమోదించకుండా ఏం లాభం, ఎలాగో పదవీ కాలం ముగిసిపోతుంది. అంటే ఏదో మేము చేయలేదు, మేము ఆమోదించకుండా ఉండలేదు అని చెప్పేసి వాళ్ళ మీద ఇది రాకుండా వాళ్ళ యొక్క డ్యూటీ వాళ్ళు చేసేది అంతే. కానీ దీని వెనుక మతలబే ఉంటుంది. ఇప్పుడు ఎన్నికలలో వాళ్ళ క్యాండిడేట్లు అందరూ మారిపోతున్నారు కదా, అందుకని చెప్పేసి ఆమోదించిన కారణం ఇది.
అంటే ఇప్పుడు ఆ పార్టీ నుంచి 50 మంది వెళ్ళిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అని అంటున్నారు. సో దానికి ఏమంటారు?
ఇప్పుడు ఎన్నికల వేళల్లో, ఎన్నికలు సమీపించినప్పుడు రకరకాల కారణాల చేత ఈ నాయకులు పార్టీలు మారడం జరుగుతుంది. ఒకవేళ గెలవక ముందు నీకు సీటు రాకనో, లేకుంటే నీ నియోజకవర్గం మారో, లేక అధిష్టానంలో నీకు ఉన్నటువంటి అనేకమైన ఇబ్బందులు, రకరకాల ఇబ్బందులతోటి ఎన్నికల బరిలోకి వెళ్ళే ముందు నువ్వు పార్టీ మారితే దాన్ని ఎవరు తప్పుగా భావించాడు. ఒక పార్టీ గుర్తుపైన ఎన్నికై తర్వాత నువ్వు పార్టీ మారితే అది రాజకీయ వ్యభిచారం అవుతుంది. ఈరోజు తెలుగు రాష్ట్రాలలో ప్రజలు కూడా చాలా చైతన్యవంతులయ్యారు. ఏమంటున్నారంటే, నాకు 2 పార్టీలు ఉంటాయి. ఒక పార్టీ మేనిఫెస్టో నాకు నచ్చలేదు, ఇంకో పార్టీ మేనిఫెస్టో నాకు నచ్చింది. నాకు నచ్చిన పార్టీ మేనిఫెస్టో నచ్చిన పార్టీకి నేను ఓటేసా, అతను గెలిపించిన తర్వాత ఏ పార్టీకి నేను రిజెక్ట్ చేశానో, ఏ పార్టీ మేనిఫెస్టో నాకు నచ్చలేదో ఆ పార్టీ నువ్వు జంప్ అయితే నాతోటి విశ్వాసఘాతం చేసినట్టే కదా, నన్ను చీట్ చేసినట్టే కదా. ఈ ఎన్నికల తర్వాత ఎవడైతే ఒక గుర్తు పైన గెలిచి ఇంకో గుర్తుకు వెళ్తాడో ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఆ కన్సల్ట్ పోలీస్ స్టేషన్లలో వాళ్ళపైన ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, 430 కేసు నమోదు చేయాలి. ఇది ప్రజలకు నేను ఇచ్చేటువంటి అడ్వైజ్ ఒకటి, సలహా కూడా. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడడం మనకు బాధ్యత కూడా. ఓటు వేయడం మన బాధ్యత ఏ విధంగా ఉందో ఆ ఓటుని పరిరక్షించుకోవడం కూడా మన బాధ్యతగా భావించాలి. అదర్వైజ్ వీళ్ళని మనం ప్రజాప్రతినిధిగా, మన యొక్క ప్రతినిధిగా మన నియోజకవర్గం ఉన్నటువంటి సమస్యల్ని చట్టసభలో చర్చించి న్యాయం చేయమని మనం అక్కడ పంపిస్తున్నాం. ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు వాడు ఒక జీతగాడు.
ఒక పాలేరులాగా మనం చెప్పింది వినాలి కానీ వాడు చెప్పింది మనం వినే పరిస్థితి ఉండదు. ఇది ప్రజాస్వామ్యం. కానీ ప్రజాస్వామ్యం విలువలు సామాన్య ప్రజానికానికి తెలియదు కాబట్టి వీళ్ళు ఇష్టం ఉన్నట్టు అనుకూలంగా మార్చుకొని ఓటు వేసేంత వరకే ప్రజలు, దేవుళ్ళు, దయ్యాలు అన్నీ పొగుడతారు. ఓటు తీసుకున్న తర్వాత వాళ్ళకు ముఖం చాటేసి మళ్ళీ ఎన్నికలు వచ్చిన తర్వాత మళ్ళీ పదవీ కాలం పూర్తయిన తర్వాతనే మళ్ళీ ఎన్నికలు వస్తేనే వాళ్ళ మళ్ళీ ప్రజల దగ్గర రావడం జరుగుతుంది. ఈ యొక్క పాత పద్ధతిని స్వస్తి చెప్పి మా యొక్క సమస్యల గురించి నేను అక్కడ పంపిస్తున్నాము, నీకు చేత కాకపోతే రాజీనామా చేసి ఇంటికి పో అని చెప్పేసి ప్రజలు నిలదీయాలి. అదేవిధంగా మేము ఓటేసి పంపించి నీకు అక్కడ ఒక గుర్తు నచ్చి, ఒక గుర్తు మేనిఫెస్టో, ఒక పార్టీ మేనిఫెస్టో నచ్చి దానికి ఆకర్షితులై నీకు ఓటేసి పంపించిన తర్వాత మేము వేరే పార్టీ, మేము నచ్చని మేనిఫెస్టో నచ్చని పార్టీకి నువ్వు మారితే కాలర్ పట్టుకొని కొట్టి 420 కేసు బుక్ చేయాలి. అప్పుడే ఇక ప్రజాస్వామ్యాన్ని కాపాడిన వాళ్ళైతే మనం ఓటు వేయడం మన హక్కు ఎంతో ఆ ఓటుని పరిరక్షించుకోవడం కూడా మన బాధ్యతగా భావించాలి.